Vantintlo Amma Vantaki స్వాగతం. నేను మీ స్రవంతి. పప్పులో స్టార్ ఫ్రూట్ వేసుకుని ఎలా వండుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. స్టార్ ఫ్రూట్స్ పచ్చిగా ఉంటే అవి పుల్ల పుల్లగా ఉంటాయి అన్నమాట. పప్పులో వేస్తే చాలా రుచిగా ఉంటాయి. విటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అందుకే చాలా పుల్లగా ఉంటాయి. మన స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిది. ఇంట్లో ఎక్కువ మిగిలిపోయినా లేదంటే ఇంట్లో ఎవరు తినడానికి ఇష్టపడకపోతే ఇలా పప్పులో వేసి వండేయండి, చక్కగా తినేస్తారు. స్టార్ ఫ్రూట్స్ పన్నెండు తీసుకున్నాము. అన్ని లేకపోతే తక్కువైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఈ స్టార్ ఫ్రూట్స్ అన్నీ కూడా కార్నర్లో కొంచెం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసేసుకుని కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టేసుకోండి. ఈ ఉడకబెట్టిన స్టార్ ఫ్రూట్ని మిక్సీలో వేసి పేస్ట్ చేసేసి పక్కన పెట్టుకోండి. స్టార్ ఫ్రూట్స్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అసలు పాడు చేయకండి, ఇంట్లో ఎక్కువ ఉంటే ఇలా పప్పులు వేసుకుని వండేసుకోండి. ఒక కప్పు కందిపప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్లో వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ, ఐదు పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు, కారం కూడా వేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడకపెట్టండి. ఈ ఉడికిన కందిపప్పులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న స్టార్ ఫ్రూట్ పేస్ట్ మొత్తం వేసేయండి. అలాగే సరిపడినంత ఉప్పు కూడా వేయండి. మొత్తం కలిపేసి ఒకసారి స్టవ్ మీద ఒక పది నిమిషాలు మళ్ళీ ఉడికించండి. కారం, ఉప్పు ఒకసారి చూసుకోండి, సరిపోకపోతే కొంచెం వేసుకోండి. ఈ పప్పు ఉడికేలోపు మనం పోపు వేసేసుకుందామండి. ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి ఆవాలు ఆవాలు చిటపట్లాడిన తర్వాత జీలకర్ర, జీలకర్ర కూడా కొంచెం వేగిందన్నప్పుడు వెల్లుల్లిపాయలు ఒక పది పన్నెండు వేసుకోండి. అలాగే ఐదు ఎండుమిరపకాయలు, ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసుకున్న తర్వాత చిటికెడు ఇంగువ కూడా వేసుకుని మొత్తం వేగిన తర్వాత మనం ఉడకబెట్టిన ఈ పప్పులో ఈ పోపు మొత్తం వేసేద్దాం. పోపు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, మంచి టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. అలాగే ఇలాంటి సింపుల్ వంటకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.